ఈ దేశంలో నుండి బలవంతపు మత మార్పిడులు చేసే దేశ వ్యతిరేక శక్తులను తరిమి కొట్టడానికి హిందూ యువకులారా రండి, ధర్మ పోరాటం చేసేందుకు భజరంగ్ దళ్లో చేరండి. ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు భీమవరంలోని త్యాగరాజు భవనంలో సాయంత్రం నాలుగు గంటలకు హిందూ వీరులంతా ఏకమవుదాం. జాయిన్ భజరంగ్ దళ్, భజరంగ్ దళ్, భజరంగ్ దళ్, భజరంగ్ దళ్, భజరంగ్ దళ్, భజరంగ్ దళ్.
మతోన్మాదం అంతం, CJAC పంతం. మతోన్మాదం అంతం, CJAC పంతం. మత సామరస్యత, మత సామరస్యత, మానవత్వం, మానవత్వం. జై భీమ్, జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరికి వందనాలు, దైవ దైవాశీస్సులు. ఒకసారి అందరూ చూపించండి పాస్టర్ గారు, అందరూ.
చేతులు పెట్టండి, చేతులు పైకి పెట్టండి, పిడికిలు బిగించండి, పిడికిలు బిగించండి. చిన్నగారు చిన్నగారు పెంచేసి పెద్దలా చూస్తున్నారు అక్కడ బయట కూర్చొని.
మతోన్మాదం అంతం, CJAC పంతం, మత సామరస్యత, మానవత్వం. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. ఈరోజు మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉండటం జరిగింది. కారణం ఏమిటంటే, గత కొన్ని రోజుల నుండి కొంతమంది మత సామరస్యత అంటే గిట్టని వారు క్రైస్తవుల మీద దాడులు చేయటానికి, మత కలహాలు సృష్టించి ఈ రాష్ట్రంలో మణిపూర్లో జరిగిన దుర్ఘటనలు జరిగించడానికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏప్రిల్ ఏడవ తారీఖున అనగా ఎల్లుండు భీమవరంలో భజరంగ్ దళ్ అనే ఒక మతోన్మాద సంస్థ క్రైస్తవులకు వ్యతిరేకముగా ఒక వీడియో చేసి వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసింది. ఈ విషయాన్ని పశ్చిమ గోదావరి జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పెద్దలు రూబేన్ అన్నగారు, అలాగే Christian joint action committee C J A C తీవ్రంగా ఖండించి ఈరోజు ఎక్కడైతే వారు మత సామరస్యతను దెబ్బతీయటానికి భీమవరంలో మీటింగ్ అరేంజ్ చేశారో ఆ దానికి సమీపంగానే మేము మత సామరస్యతను కాపాడటానికి, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నాదమ్ములు అనే భావన కలిగించడానికి, దేశ సమగ్రతను, రాష్ట్ర సమగ్రతను ప్రపంచవ్యాప్తంగా గౌరవం పెంచడానికి ఇంతమంది దైవజనులుగా వివిధ జిల్లాల నుండి పాల్గొన్నాం. ఈ విషయం మీద మరి పశ్చిమ గోదావరి జిల్లా ఆ దైవజనుల అధ్యక్షులు, గొప్ప సేవ చేస్తున్న దైవజనులు రూబేన్ అన్నగారు, అలాగే మరి కొన్ని పాస్టర్స్ ఫెలోషిప్ వారు అందరూ కలిసి, మరి CJAC మేము అందరం కలిసి ఈరోజు ఇక్కడ కూర్చున్నాం, మాట్లాడుకున్నాం. ఎస్పీ గారికి వారు, ఆ డిఎస్పీ గారికి, అలాగే ఆ కలెక్టర్ వారికి మూడు ఫెలోషిప్పుల నుండి రూబేన్ అన్నగారి ఆధ్వర్యంలో అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇది ఎంతైనా శుభ పరిణామం. ఈ విషయం మీద మొదట మన గౌరవ దైవజనులు రూబేన్ అన్నగారు మాట్లాడతారు.
ఏదైతే వాట్సాప్లో భజరంగ్ దళ వారు ట్రోల్ చేస్తూ వచ్చారో వారు మీటింగ్ పెట్టుకో పెట్టుకుంటాం వల్ల మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఆ మీటింగ్ దేని కొరకు అని వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తూ ఆ అనౌన్స్మెంట్లో క్రైస్తవులను తరిమి కొట్ కొడదాం రండి, సభ్యత్వం పొందండి అని ఏదైతే చెప్తూ వచ్చారో దానికి మేము చాలా ఖండిస్తున్నాం, మేము వ్యతిరేకిస్తున్నాం.
ఆమేన్.
ఎవరు కొడతారో, ఎందుకు కొడతారో, మేము ఏం చేస్తామని కొడతారో ఒకసారి ఆలోచించండి. సస్యశ్యామలంగా ఉన్న ఈ ప్రాంతం, మనశ్శాంతిగా ఉన్న ఈ ప్రాంతాన్ని మరలా మత స్విచ్ పెట్టి, మతానికి సంబంధించిన స్విచ్లు పెట్టి గొడవలు రేపుదామని చూస్తున్న వారిపై పోలీసు వారు తగు చర్యలు తీసుకుని క్రైస్తవులు అయిన మాకు న్యాయం చేయాలని ఇది ఈ పిటిషన్ జరగడం ఇవ్వడం జరిగింది. కనుక వారు మా పక్షాన న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం. వందనాలు.
విన్నారు కదండి. మరి ఫెలోషిప్పులు నాయకులు జిల్లా అధ్యక్షులుగా రాష్ట్ర స్థాయిలో మంచి క్రైస్తవుల పట్ల మరియు సామాజిక స్పృహ కలిగిన దైవజనులు రూబేన్ అన్న వెను వెంటనే ఖాళీగా ఉండకుండా విషయాన్ని తెలిసిన వెంటనే తన వంతుగా యథావిధిగా ప్రతి సమస్య మీద స్పందిస్తున్నారు. ఈ విషయం మీద కూడా అందరం కలిసి ఒక కార్యాచరణ చేసి ముందుగా వెళ్ళి గౌరవ అధికారుల దృష్టిలో ఈ విషయాలు పెట్టడం జరిగింది. అధికారులు కూడా మత సామరస్యతను కాపాడదామని హామీ ఇవ్వటం కూడా మేము మొదటగా ఈ ప్రభుత్వానికి అలాగే పశ్చిమ గోదావరి జిల్లా యంత్రాంగానికి మేము నిండు కృతజ్ఞతలు Christian joint action committee C J A C నుండి కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఇది కేవలం ఎందుకు ఇంత భయంకరమైన కుట్రలు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక, వారి పార్టీని ఎదుర్కోలేక, వారి ప్రభుత్వాన్ని ఎదుర్కోలేక ఈ ఎలక్షన్ మూమెంట్లో మత కలహాలు సృష్టించి ఒక విధ్వంసాన్ని సృష్టించి క్రైస్తవులను మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చేయాలనే దురుద్దేశంతో చేస్తున్నారని స్థానికంగా ఉన్న కొంతమంది అధికారులు, నాయకులు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. ఇది కూడా వాస్తవమే అని మేము నమ్ముతున్నాం. మరి ఈ విషయం మీద మాట్లాడటానికి Christian joint action committee C J A C south zonal అధ్యక్షులు ఆ దైవజనులు ఆ తుళ్ళూరు దయాల్ గారు కూడా మాట్లాడతారు.
CJAC ఒకటే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఈ ఎలక్షన్ టైంలో ఉన్న క్రైస్తవ సంఘాలన్నీ ఏకమై ఒక్క మాటతో ముందుకు సాగి ఇలాంటి అరాచకాలు ఎక్కడ తలెత్తకుండా మరి ఈ విషయంలో ఈ రోజున తీసుకున్న తీర్మానము, ఇచ్చిన మెమోరాండం కంప్లైంట్ని మరి ప్రభుత్వం వారు సీరియస్గా తీసుకొని కలెక్టర్ వారు, ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరూ కూడా స్పందించి తప్పనిసరిగా ఈ విషయంలో అల్లకల్లోలము జరగకుండా మతోన్మాదులను అణిచివేసి ఇలాంటి మీటింగులు ఎక్కడ పెట్టకుండా అదుపు చేసి దేశ భద్రతను, సమాజ భద్రతను, ఎలక్షన్లో గొడవలను రాకుండా ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి చెడు చేసే మనసు, అవమానపరిచే మనసు లేకుండా ప్రజలలో ఒక ఉన్నతమైన ఉద్దేశాలు కలిగించి సమాధానముతో ఈ ముందుకు సాగడానికి క్రైస్తవులకు మునుముందు కూడా ఎలాంటి కీడు రాకోకుండా భద్రత తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ CJAC తరఫున జోషా డానియల్ గారు అరేంజ్ చేసిన ఈ యొక్క కమిటీ మీటింగ్లో మేమందరూ తీర్మానం చేసి విన్నవించుకుంటాం జరిగింది, ఖండించడం జరిగింది. కాబట్టి మీ అందరికీ వందనాలు. దీని విషయంలో క్రైస్తవులందరూ అవేర్నెస్ కలిగి ముందుకు సాగాలని కోరుతున్నాం. Thank you.
అలా అలాగే ఈ విషయం మీద క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ దైవజనరాలు కుమారి గారు మాట్లాడతారు.
అందరికీ కూడా ప్రభు పేరిట నా వందనాలు తెలియపరచుకుంటున్నాను. Christian Joint Action Committee women working ప్రెసిడెంట్గా ఉన్న నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మరి రేపు ఏడో తారీఖున, ఏప్రిల్ ఏడో తారీఖున రెండు వేల ఇరవై నాలుగున
మాట్లాడుతున్నాము.
కృష్ణమూర్తి విజయభాస్కర్.
జరగబోతున్నటువంటి ఆ యొక్క భజరంగ్ దళ్ మీటింగ్ ఏదైతే ఉందో, మరి ప్రతి వాట్సాప్ గ్రూపుల్లోకి కూడా షేర్ చేయడం జరిగింది. అది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత మాత్రము మంచిది కాదని నేను ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకంటే క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, హిందూస్ కావచ్చు, జైనులు, సిక్కులు కావచ్చు, అందరం కూడా అన్నాదమ్ములము అనేటటువంటి భావంతో మనం ఉండాల్సినటువంటి ఈ పరిస్థితుల్లో మరి ఈ యొక్క ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానికి మరి కొంతమంది మతోన్మాదులు మరి అందరి మధ్యన, ఈ యొక్క క్రైస్తవుల మధ్యన, హిందువుల మధ్యన, మరి ముస్లిమ్స్ మధ్యన చిచ్చు పెట్టడానికి ఏదైతే పూనుకున్నారో దయచేసి ప్రభుత్వాధికారులు వారిని ఖండించాలని నేను తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకంటే మన భారతదేశం యొక్క అభివృద్ధి ఒక్క హిందువులు మాత్రమే చేయలేదండి. ఆ ప్రతి ఒక్క అభివృద్ధిలో క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, జైనులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు. మనందరము ఏకమైతేనే మన యొక్క భారతదేశ ప్రభుత్వం యొక్క అభివృద్ధిని, ఈ యొక్క మనుగడను మనం ఇంతవరకు తీసుకుని వచ్చాము. భవిష్యత్తులో కూడా మనందరము అభివృద్ధి చెందాలి అంటే అన్నదమ్ముల ప్రేమతో మనం ముందుకు కొనసాగితేనే మన యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని కావచ్చు, మన భారతదేశాన్ని కావచ్చు కాపాడుకోగలము అని నేను తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
తాడేపల్లిగూడెం నుండి కాగుపాడు గ్రామం నుండి మరి విజయభాస్కర్ గారు ఉన్నారు, వారు మాట్లాడతారు ఈ విషయం మీద.
ముందుగా CJAC అధ్యక్షులు జోషువా డానియల్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే క్రైస్తవుల తరఫు నుంచి నిలబడి ఒక ఆయుధముగా రూపింపబడి ఈరోజు రాష్ట్రమంతటా కూడా మరి చెప్పుకోబడుతున్నటువంటి గొప్ప వ్యక్తిగా నేను భావిస్తున్నాను. అనేక సమస్యల కోసం పోరాడారు. ఈ రోజు నాడు మరి ఈ భీమవరం పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ జయ భజరంగ్ దళ్ వాళ్ళ యొక్క సంస్థ వాళ్ళు చేసిన నినాదానికి వ్యతిరేకంగా మరి అందరి మనోభావాలు దెబ్బతినకుండా అనేక మతాలు, అనేక జాతీయ భావాలు కలిగినటువంటి అనేక మంది ఉన్నారు. ఒక హిందూ దేశమే కాదు ఇది, ఇది ప్రజాతంత్ర లౌకిక సామ్యవాద ప్రజాస్వామ్యక దేశం మన భారతదేశం. కాబట్టి అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారంగా అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు స్వేచ్ఛగా జీవించడానికి కల్పించినటువంటి ఈ హక్కును ఒక కులము, ఒక మతము దానిని అణచివేయడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా దుర్మార్గకరమైన విషయము.
యోహాను కే యోహాను భీమవరం.
ఈ విషయం గురించి మన క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ మరి స్పందించి వెంటనే మరి ఎస్పీ గారికి, మన రూ బ్రదర్ రూబేన్ గారి ద్వారా ఎస్పీకి, డిఎస్పీకి, కలెక్టర్కి మరి వినతి పత్రము, విన్నపము, అదేవిధంగా ఒక రిపోర్టు ప్రకారంగా దీనిని ఇచ్చి మరి మీరందరూ కూడా చైతన్యవంతులు కావాలని మరొకసారి గుర్తు చేసినందుకు మరి ఈ సభాముఖంగా ఈ మెసేజ్ ద్వారా మీ అందరికీ కూడా మరొకసారి అందరూ కూడా మేల్కొని పోవాలని చెప్పేసి, మేల్కొనాలని చెప్పేసి మీ అందరినీ కూడా మరొకసారి మనవి చేస్తూ విన్నపము తెలియజేస్తున్నాను.
అలాగే ఇప్పుడు భీమవరం ప్రాంతంలో సేవ చేస్తున్న గౌరవ దైవజనులు కె యోహానయ్య గారు ఈ విషయం మీద కూడా వారు మాట్లాడతారు.
అలాగే ఏడో తారీఖుని జరగబోతున్న బజరంగ్ దళ ఆ మీటింగు జ జరిపిస్తూ ఉన్నారు.
ఆయన కనిపిస్తుంది.
అలాగే సెలలో కూడా వాళ్ళ క్రైస్తవులను ఇతరులను విమర్శించినట్లుగా వాళ్ళు యూట్యూబ్లోను అలాగే వాట్సాప్లో పెట్టారు. క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి ఇటువంటి జరగకుండా ప్రభుత్వం వారు, పోలీసు వారు, అలాగే రాజ్యాధికారులు చర్య తీసుకుని దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. మేము క్రైస్తవులుగా మేము అనేక మంది ప్రేమ చూపి అనేక మందికి సహకారులుగా ఉండి ఈ దేశ అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి మేము పాల్పడుతూ ఉన్నాము. కాబట్టి దీన్ని ఖండిస్తూ ఉన్నాము. ఇటువంటి జరగకోకుండా మరి ప్రతి ఒక్క ఈ రాజకీయ నాయకులు కాబట్టి అలాగే ఇటువంటి మతోన్మాదులు ఇటువంటి మీటింగులు జరగకుండా ఆపాలని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాను. ఈ మాటలు ముగిస్తా ఉన్నాను.
అలాగే మన Christian joint action committee West Godavari జిల్లా అధ్యక్షులైన చిట్టిబాబు గారు ఈ విషయం మీద మాట్లాడతారు.
అందరికీ వందనాలు.
ఇంకెవరు మాట్లాడతారన్నా?
ఈ ప్రత్యేకమైన సమయంలో మన మధ్య ఉన్నటువంటి జాషువా డానియల్ అయ్య గారికి, జాతీయ నాయకులు CJAC అయ్యగారికి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఈ సభాముఖంగా వందనాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమావేశం ఎందుకనంటే మరి మతోన్మాదులపై మరి మనం చేస్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి పోరాటం, పోరాటానికి ప్రతిమగా ఈ యొక్క CJAC అనేది మన ముందుండి నడిపిస్తుంది. CJAC యొక్క ఒక్కటే బాధ్యత కాదు, ఈ దీని మీద ప్రతి ఒక్క క్రైస్తవుడు స్పందించాలి.
ఆమేన్.
ఇది ప్రతి ఒక్క క్రైస్తవుడికి సంబంధించినది. అయితే మనందరి ముందు ఒక ఖడ్గం వలె అన్నుండి ముందు నడిపిస్తున్నారు. అయితే మనమందరం కూడా దాంట్లో పాలు పొంది చక్కగా ఆ మతోన్మాదులందరినీ కూడా మరి త్రిప్పి కొట్టాలని మన ఉద్దేశము. అంతేకాదు, ఈ భీమవరం పరిసర ప్రాంతాల్లో మరి భజరంగ్ దళ్ వారు చేస్తున్నటువంటి ఆ మతోన్మాద మాటలను, రెచ్చగొట్టే క్రియలను బట్టి మనమందరం ఖండించి ఆ యొక్క CJAC ద్వారా చక్కని అద్భుతమైనటువంటి అధికారులకు ఈ కంప్లైంట్ను ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ద్వారా అధికారులు వెంటనే స్పందించి సిజేఏసీకి అలాగే ఉన్నటువంటి క్రైస్తవులకి ఈ వెస్ట్ గోదావరి ఉన్నటువంటి ప్రాంతం అందరి వరకు కూడా న్యాయం జరిపించాలని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి ఆ జాషువా డానియల్ గారు దీనిపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సాధించి వారందరినీ కూడా మరి ఎదుర్కొన్నట్టు మా అందరినీ కూడా ముందు నడిపించవలసిందిగా కోరుచున్నాను.
అలాగే క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ జాతీయ ఉపాధ్యక్షులు రెవరెండ్ చింతాడ ఆనంద్ పాల్ గారు మాట్లాడతారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అధికారులకు, పోలీసు వారికి, మరి ముఖ్యంగా నా తోటి క్రైస్తవ సహోదరి సహోదరులకు, సేవకులకు ప్రేపేట ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నా. మరి ముఖ్యంగా నేను తెలియపరిచే విషయం ఏంటంటే, క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము కోరుకునేది మత సామరస్యతను కోరుకుంటున్నాం. ఈ భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, మరి ఇతర మతస్థులు కూడా అందరము మరి కులమత భేద వర్గాలు లేకుండా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జీవిస్తున్న అఖండ భారతదేశంలో కొంతమంది మతోన్మాద మోకలు, మరి మత పిచ్చి కలిగిన వారు, అందులో ప్రాముఖ్యంగా మరి ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ భీమవరం ఈ జిల్లాలో గత వారంలో కొంతమంది మతోన్మాద మోకలు భజరంగ్ దళ్ అనే ఒక సంస్థ వారు మరి వాట్సాప్ గ్రూపుల్లో ఒక సమాచారాన్ని మరి క్రియేట్ చేసి పంపిస్తూ ఉన్నారు. ఏంటంటే, ఇదిగో క్రైస్తవ మోకలను తరిమి కొడదాం, వాళ్ళు మత మార్పిడి చేస్తున్నారు అంటున్నారండి. ఏమండి, క్రైస్తవులు ఎవరైనా సరే ఒక వ్యక్తిని మార్చడానికి ఎవరికి కూడా స్వతహాగా బలం లేదండి. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక హిందూ కుటుంబంలో పుట్టా, హిందువుణ్ణి మొన్నటి వరకు. కానీ నా జీవితంలో యేసు ప్రభు వారు చేసిన మేలులు బట్టి నేను యేసు ప్రభు నిజమైన దేవుడని ఎరిగి స్వతహాగా నా విశ్వాసాన్ని మార్చుకున్నాను. నా కులాన్ని మార్చుకోలేదు, నా బ్రతుకును, నా చెడు బ్రతుకును మార్చుకొని మరి క్రైస్తవుడిగా మారాను. నేను లోకానికి, దేశానికి అన్యాయం చేయలా.
నేను కూడా నా తోటి హైందవ సహోదరులను, ముస్లిం సహోదరులను, ఇతర మతస్థులను గౌరవిస్తూ, వారు మత విశ్వాసాలను ప్రేమిస్తూ, వారిని కూడా గౌరవిస్తూ, వారి కొరకు ప్రార్థన చేస్తూ ఐకమత్యం కలిగి అన్నాదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటున్నాం. కానీ ఈ భజరంగ్ దళ్ అని మూక మరి అనేక మంది క్రైస్తవులని రెచ్చగొడుతూ, వారి మీద అమాయకంగా వారిని బాధపరుస్తూ, క్రైస్తవులని హింసిస్తూ, మరి వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినేటట్టు వీరు పెట్టలేకపోతున్నారు. మరి ఈ మాటలు వింటున్నటువంటి అధికారులు న్యాయం చేయాలని, మత సామరస్యతను కాపాడాలని, అటువంటి మోకలను వెంటనే వాళ్ళ మీద కేసు మరి పెట్టి వారి మీద వాళ్ళ రిమాండ్ పంపించాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇటువంటి మతోన్మాదులు నేడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ చూడని మంచి ప్రభుత్వాన్ని మరి దేవుడిచ్చాడు. ఎందుకంటే కులాలకు మతాలకు అతీతంగా అందరినీ ఏకభావంతో చూస్తున్నటువంటి మన ఆంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి జగన్మోహన్ రెడ్డి అన్నగారు, మరి వారు మరి పేదల పాలిట పెన్నిదిగా ఉంటూ అనేకులు ప్రేమిస్తూ వారు చేస్తున్న మంచి కార్యాలు మరి చూసి ఓర్వలేక కొంతమంది మతోన్మాదులు మరి ఆ మనుషుల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతూ, మరి కుల మతాలను మరి వేరు చేస్తూ మనుషుల్ని ఎటువంటి మత కల్లోలు సృష్టిస్తూ మరి ప్రభుత్వానికి చెడ్డపేరు తెస్తూ అనేక మంది మనుషులు మరి వారి ప్రేమ అభిమానాలు దెబ్బతీస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారిని ఖండిస్తున్నాం. ఈ విషయంలో జిల్లా అధికారులకు, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, మరి ఉన్నటువంటి అధికారులకు, డిఎస్పీ గారికి, మరి రాష్ట్రంలో ఉన్న ఉన్నత అధికారులకు మేము Christian joint action committee C J A C తరపున అనేక మంది ఆంధ్ర రాష్ట్రంలో ఆయా ఆ జిల్లాల నుండి, మండలాల నుండి కదిలి వచ్చాం. కాబట్టి మేమందరము దీన్ని ఖండిస్తూ తీవ్రంగా మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ అర్జీని తీసుకొని నాయకులైన వారు, అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు తగిన న్యాయం చేస్తూ ఈ ఆంధ్ర రాష్ట్రంలో మత కల్లోలు జరగకుండా అందరినీ మరి ఒకే మనసుతో అన్నదమ్ముల్లా కలిసి ఉండే భావాన్ని కల్పించి మా మనోభావాలు దెబ్బతీయకుండా మా కొరకు మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
దైవజనులు ఆనంద్ అన్న ఇప్పుడు మాట్లాడతారు ఈ విషయం మీద.
డానియల్ గారికి వందనాలు చెల్లిస్తున్నాను. కూడిన ప్రతి ఒక్కరు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ లైవ్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని మనం అందరం కూడా పాఠశాలల్లోనూ బళ్ళలోనూ చెప్పుకుంటున్నాం కాదు, కానీ ఇప్పుడు అంత భారతదేశం అంతా సహోదరులుగా ఉండాలని కోరుకునేలాగా ఉండాలని ఈ యొక్క ప్రార్థన చేయాలని అందరూ కూడా కోరుతున్నాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఇప్పటి వరకు గౌరవ దైవజనులు కొంతమంది ముఖ్య నాయకులుగా వారి అభిప్రాయాల్ని వ్యక్తం చేశారు. నేను ఒకటే కోరుతున్నాను, తెలుగు రెండు రాష్ట్ర ప్రభుత్వాలను, ప్రాముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు చేసే మంచి పనులను ఎదుర్కోలేక, మీ పార్టీని ఎదుర్కోలేక, మిమ్మల్ని ఎదుర్కోలేక క్రైస్తవులమైన మా మీద పడి మత కలహాలకు కుట్ర చేస్తున్నారు. అయితే ప్రజల గుండెల్లో మీరు చిరస్థాయిగా ఉన్నట్లే మా గుండెల్లో కూడా మీరు చిరస్థాయిగా ఉన్నారు. అయితే ఏదేమైనా గ్రౌండ్ స్థాయిలో మాత్రం హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, ఇతర మతస్థులు అందరూ అన్నాదమ్ములనే భావనతోనే ఉన్నారు. ఈ ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్ వాటితో పొత్తులో ఉన్న ఆ పార్టీలు, సంస్థలు మినహాయిస్తే నిజమైన హైందవులందరూ పరమత సహనం కలిగి ఉన్నారు. ఈ మత సహనాన్ని పెంపొందించే విధముగా ఇలాంటి మతోన్మాదుల మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకొని ఒక మత సామరస్యత వాతావరణాన్ని కల్పించి ఎవరి మతాన్ని వారు స్వేచ్ఛగా ప్రకటించుకునే విధముగా, ఎవరి మత సంస్థలు వారు స్వచ్ఛందంగా వారు చట్టపరంగా కట్టుకునే విధముగా, ఒకరి మనోభావాలను ఒకరు గౌరవించుకునే విధముగా చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఎలక్షన్ కమిషన్ వారికి, మిగతా కిందున్న వారందరికీ కూడా ప్రతి ఒక్క గౌరవ అధికారులందరికీ కూడా ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్షన్ టైంలో మతోన్మాదానికి, మత కలహాలకు కుట్ర చేస్తున్న ఈ బజరంగ్ దళ్ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇంకా ఏ మతోన్మాద సంస్థ మీద అయినా చర్యలు తీసుకోవాలి. ఎక్కడ ఇలాంటి మతోన్మాద మీటింగ్ జరిగినా రా దైవజనులందరినీ CJAC ఖండిస్తుంది, ఎదుర్కొంటుందని కూడా, చట్టపరంగా ఎదుర్కొంటుంది, చట్టపరంగా బుద్ధి చెబుతానని కూడా తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఓకేనా? Thank you అన్న, అందరికి వందనాలు.